ఆలోచించండి తెలంగాణ బిడ్డల, పిల్లగాడు నడవాలంటే ఏడాది అవుతుంది, మనం ఉరకాల్సిన అవసరం లేదు. ఈయన ఏం చెప్తున్నాడు అంటే, ఈయన ప్రభుత్వ పరిపాలన నడవాలంటే ఏడాది పాటు గమ్మున ఉండాలంట, గమ్మున ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండాలంట. నువ్వేమన్నా ఏంది పెళ్లి చేసుకొని ఏమన్నా పిల్లలుగా అంటున్నావా? పెళ్లి చేసుకొని పిల్లలుగా ఏమన్నా సాపుతున్నావా? పిల్లగాన్ని జోలపాట పాడుతున్నావా ఏంది? ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయం అండి. ఇంత దారుణంగా మాట్లాడితే ఇక మనం ఏం చెప్తాం? తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి మీరే ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఏంటంటే, పిల్లగాడు నడవాలంటే ఏడాది అవుతుంది, మరి పెళ్లి చేసుకొని ఏమన్నా పిల్లగాళ్ళ కానీ నడిపిద్దాం అనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంది? ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏడాది అవుతుంది అంటావు, మరి ఏడాది దాకా నువ్వు జీతం తీసుకోకుండా ఉండు, ఏడాది దాకా ప్రభుత్వానికి సంబంధించిన ఏ అలవెన్సులు కూడా వర్తించకుండా ఉండు, ఆఖరికి ప్రభుత్వ వెహికల్లలో కూడా పోకు, ఆటోలలో పో, కావాలంటే నడిచిపో, సైకిల్ కొని అంటే సైకిల్ కొనిస్తా, లేదు టూ వీలర్ కొనియమంటే కొనిస్తా. ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించిన ఎవరు పూర్తి స్థాయిలో చుట్టుపక్కల ఉండే బాడీ గార్డ్ కానీ ప్రభుత్వ సెక్యూరిటీ కానీ ఏది లేకుండా నీ సొంతంగా నువ్వు కష్టపడిన బొవ్వ, నువ్వు కష్టపడిన ఏది ఉంటుంది కదా వెహికల్, దాంట్లో డీజిల్ పెట్రోల్ పోసుకొని నువ్వు నాడు. ఆ ఏడాది దాకా మేము కూడా ఏమనం ఏందన్నమాట, అడ్మినిస్ట్రేషన్ నాకు చేస్తలేదు, పరిపాలన నాకు శాతం అయితే లేదని చెప్పనీకి గీ ముచ్చట్లన్నీ ఎందుకు? ఏంటంటే పిల్లగాడు నడవాలంటే ఏడాది అవుతుంది, లేకపోతే ముసలోళ్ళు కావాలంటే 100 ఏళ్ళు అవుతుంది, లేకపోతే ఇంకేం చెప్దాం అనుకుంటాను, ఏం చేద్దాం అనుకుంటాడు ఆయన? గిదా తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించురి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రధానంగా కూడా ఏం జరుగుతున్నది అంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా కనీసం ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. మనం ఉరకాల్సిన అవసరం లేదు అంటే తెలంగాణ పరిపాలనకు సంబంధించి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు కూడా కరెంటు పోయిందిరా నాయన, నీ అద్భుతమైన పరిపాలనలో కరెంటు పోయింది. ఇది జనరేటర్ మీద నడుస్తుంది ఇప్పుడు లైవ్. కరెంటు పోయింది, కరెంటు పోయింది, కరెంటు కోతలు లేవని చెప్పిన సన్నాసులు అందరూ చూడరు, ఇప్పుడు కరెంటు పోయింది దాదాపుగా. చూడుర్రి, ఈయన చెప్తాండు ఈయన పరిపాలనట. పిల్లగాడు నడవాలంటే ఏడాది అవుతుంది. ఏందో నీ మనవడు అనుకుంటున్నావు నడవనికి ఏడాది పట్టనీకి? ఇక్కడ ఏంది ఏంది నీకు నాకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు అని చెప్పు. మనం ఉరకాల్సిన అవసరం లేదు, నువ్వు ఉరకకు, పేగులు మెడలేస్తా, ఏంది పాతి తొక్కుతా, తొక్కి పెడతా, గీ డైలాగులు తప్ప నీ దగ్గర పని లేదు. అన్నీ నేను చెప్తున్నా కదా, మస్తు ఎక్స్పెక్ట్ చేసిన. సరే, చాలా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే కష్టపడొచ్చును, జెడ్పీటీసీ స్థాయి నుండి ముఖ్యమంత్రికి వచ్చినావు అంటే ఎంతమందిని తొక్కుకుంటూ వచ్చినావు, బయటపడుతున్నది. చాలా మంది నీ బాధ్యతలు కోకొల్లలుగా ఉన్నారు, ఒక్కరా ఇద్దరా తీస్తా అసలు చాటభారతం. ఆఫ్టర్ ఎలక్షన్స్ నువ్వు ఏ టార్గెట్ పెట్టినావు నేను దానికి ఆల్రెడీ నేను మొత్తం సిద్ధమై పెట్టిన, అస్త్రశస్త్రాలు అన్నీ సిద్ధం చేసిన. నేను చెప్తున్నా కదా, నీ బాధ్యతలు మస్తున్నారు, వస్తున్నారు వస్తున్నారు. నేను చెప్పినా కదా, నిన్న కేరళ పోయినా రేపు కర్ణాటక పోతున్నా పో. మొత్తం మన సొమ్ముతో తిరుగుతున్నాడు, జల్సా చేస్తున్నాడు, ప్రజల సొమ్ము అది.
కేరళ రాష్ట్ర పైనో లేకపోతే కర్ణాటక రాష్ట్ర పైనో వాళ్ళు ఏం పైసలు పెట్టి వాళ్ళ సొంత పైసలు పెట్టి తీసుకపోతలేదు. ఈయన పోయిన కాడ సెక్యూరిటీ ఎవరిది, ఈయన పోయిన కాడ విమానాలు హెలికాప్టర్లు ఎవరి ఖర్చు? తెలంగాణ బిడ్డల ఖర్చు కదా. ఈయన ఏం బొడిచిపోయిండని అడిగిపోతుండు. గీ భువనగిరిలాగా పిల్లగాడు ప్రశాంత్ దళిత బిడ్డ పులిహోర అన్నం తిని చనిపోయింది. ఇప్పటి వరకు పరామర్శించినవా? కనీసం ఆ సోయి ఉన్నదా? విద్యాశాఖ మంత్రి ఎవరు నువ్వు కాదా? ఆ సోయి లేదా నీకు? ఆ వైష్ణవును ఇంకో పిల్ల చనిపోయిలు, వాళ్ళ ఒంటి మీద పండ్లతో కొరికిన ఘాట్లున్నాయి, దాని గురించి సంగతేంది? అదే నల్గొండ జిల్లాలో లాకప్ డెత్ జరిగింది, దాని గురించి సంగతేంది? ఒకటి కాదు రెండు కాదు గిన్ని జరుగుతా ఉన్నాయి. దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు ఎంత హూందాతనంగా సమస్యలను ఎంత త్వరితగతిన ఎక్కడికక్కడ ఏ సమస్య వచ్చినా అక్కడ వాలిపోతే నీ విలువ గౌరవం ఎంత పెరుగుతుంది? రేవంత్ రెడ్డి అంటే వారవ్వా ఇది కదా ముఖ్యమంత్రి పరిపాలన అంటారు. మేము అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందుకే నిన్ను ఇంతలా ప్రశ్నించడానికి కారణం ఏంటంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్నావు కాబట్టి ఆ హూందాతనాన్ని కాపాడాలను. గా ప్రశాంత్ పిల్లగాడు పులిహోర తిని చనిపోయిందండి. పులిహోర గురుకులాలలో పులిహోర. మొన్న ఇంకా 24 మంది విద్యార్థులు అస్వస్థతతోనే హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళ నా జిల్లాకు సంబంధించిన మంత్రులు ఎవరన్నా ఏంది కనీసం అడిగిన పాపాన పోయిర్రా? ఏమైంది? అరే అభిగాను కామెంట్ పెట్టారు లఫుంగా, నేను చెప్తున్నా నీకు, బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని మూల గూకోరా బాడకవు. నీ పిఆర్ స్టంట్ నీ వాళ్ళంతా ఏం బీకలేరు నాది చెప్తున్నా కదా. నాడు ప్రశ్నించినప్పుడు ఏం చేసినావు? ఏమన్నా పీకినావా పట్టుకొని? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు కనబడతలేవు, అన్నదాతలు అల్లాడిపోతలేరు. నీ ఇంట్లో ఏదన్నా జరిగితే నీకు అప్పుడు వెళ్తే సోయెత్తది, అప్పటిదాకా నీకు కూడా ఏం తెలియదు. రైట్. ఇక ప్రచార రథం కూడా ఎక్కనే మల్లు రవి.